నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఇల్లందు సింగరేణి హైస్కూల్లో తొమ్మిదో తరగతి విద్యను అభ్యసిస్తున్న వరుణ్ కోమల్ ప్రతిభను చూస్తే ఔరా అనాల్సిందే. జనవరి ఇరవై ఏడు నుంచి ఫిబ్రవరి ఒకటి వరకు విజయవాడలో జరిగిన సౌత్ జోన్ సైన్స్ ఫేర్లో trained graduate assistant teacher Vishnupriya ఆధ్వర్యంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర్లు సహకారంతో ఆధునిక టెక్నాలజీని వాడుకుంటూ సరికొత్త స్మార్ట్ అగ్రి రోబో ప్రాజెక్టును రూపకల్పన చేశాడు. ఆలోచింపజేసే సాంకేతిక ఆవిష్కరణతో అందరినీ మెప్పించి ఏకంగా రెండవ స్థానంలో నిలిచాడు. ఈ సైన్స్ ఫేర్ దక్షిణాదిలో ఉన్న ప్రతి రాష్ట్రం నుంచి ముప్పై ఐదు అత్యుత్తమ ప్రాజెక్టులను ఎంపిక చేయగా మొత్తం రెండు వందల పది వినూత్న ఆవిష్కరణలను ప్రదర్శించినట్లు ప్రధాన ఉపాధ్యాయులు తెలిపారు. స్మార్ట్ అగ్రి రోబో ప్రాజెక్టు ద్వారా రైతులకు వ్యవసాయ భూమిని దున్నడం, సాగు చేయడం, వ్యవసాయ భూమికి కావాల్సిన మందును, నీళ్లను స్ప్రే చేయడం, రైతులకు కూలీల బెడతను నివారించడం, భూమి గాలిలో తేమ శాతం ఎంత ఉందని తెలుసుకోవచ్చన్నారు. అంతేకాకుండా సెన్సార్ ద్వారా దాదాపు ఐదు కిలోమీటర్ల వరకు మొబైల్ ఫోన్ లింకుతో వాతావరణం యొక్క వివరాలను తెలుసుకోవచ్చని తెలిపారు. త్వరలోనే నేషనల్ స్థాయిలో వర్చువల్ మోడ్ ద్వారా ఈ ప్రాజెక్టును విద్యార్థి వరుణ్ కోమల్ ప్రదర్శిస్తారని పేర్కొన్నారు. ఏది ఏమైనా వయసుకు మించిన పరిణితిని ప్రదర్శిస్తూ సాంకేతిక ఆవిష్కరణలతో అబ్బురపరిచిన విద్యార్థి ఇప్పటి నుంచే శాస్త్ర సాంకేతిక పరిశోధనల వైపే మళ్లేందుకు ఈ ప్రాజెక్టు దోహదం చేస్తుందని ఉపాధ్యాయులు అంటున్నారు. మరో సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులు ధనలక్ష్మి తోడ్పాటు అందించారు.
నా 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 ప్రాజెక్ట్ నా ప్రాజెక్ట్ అగ్రి రోబో. ఇది అన్ని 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 రకాల వ్యవసాయ పనులను చేస్తుంది. ఇది దున్నుతుంది, లెవెల్ చేస్తుంది, ఇది విత్తనాలు వేస్తుంది, సాయిల్ లెవెల్ చేస్తుంది, వాటర్ వాటర్ కూడా ఆటోమేటిక్గా వేస్తుంది. ఒకవేళ తక్కువ తక్కువ కంటెంట్ ఆఫ్ వాటర్ సాయిల్లో ఉంటే ఆటోమేటిక్గా వాటర్ డిస్పెన్స్ చేస్తుంది. అండ్ ఇది స్ప్రే చేస్తుంది ఫెర్టిలైజర్స్ అండ్ ఇది హ్యూమిడిటీ అండ్ టెంపరేచర్ కూడా చూపిస్తుంది. ఒకవేళ మనము రెయిన్ఫాల్ని కూడా ఎస్టిమేట్ చేయొచ్చు హ్యూమిడిటీ అండ్ టెంపరేచర్ తెలుసుకొని. ఒకవేళ తక్కువ కంటెంట్ ఆఫ్ వాటర్ సాయిల్లో ఉంటే ఆటోమేటిక్గా వాటర్ కూడా డిస్పెన్స్ చేస్తుంది. అండ్ ఇది ఆటోమేటిక్గా హార్వెస్ట్ కూడా చేస్తుంది. ఇవన్నీ పనులు మనం మన మొబైల్ని యూజ్ చేసుకొని చేసుకోవచ్చు.
సింగరేణి కాలేజ్ ఎయిడెడ్ హై స్కూల్ ఇల్లందులో మా విద్యార్థి వరుణ్ కోమల్ తన గైడ్ టీచర్గా వ్యవహరించినటువంటి ఎం విష్ణుప్రియ గారు, అదేవిధంగా జి ధనలక్ష్మి గారు ఇటీవల జరిగినటువంటి సౌత్ ఇండియా సైన్స్ ఫేర్లో విజయవాడలో ఇరవై ఎనిమిది నుంచి ఒకటో తారీఖు వరకు జరిగింది. అందులో మా విద్యార్థి పాల్గొని జాతీయ స్థాయిలో పార్టిసిపేట్ చేయడానికి సెలెక్ట్ కావడం అనేటువంటిది మా అందరికీ చాలా సంతోషించదగినటువంటి విషయం. స్మార్ట్ అగ్రి రోబో అనేటువంటి దాన్ని తయారు చేయడం అనేటువంటి జరిగింది. ఆ రోబో ద్వారా ఆ వ్యవసాయదారులు దాన్ని నేలను సదును చేయడం, దున్నడం, అదేవిధంగా విత్తనాలు వేయడం, దానికి కావలసినటువంటి మందుల్ని స్ప్రే చేయడం, నీళ్ళని స్ప్రే చేయడం, నీళ్లు అందించడం, అదేవిధంగా భూమిలో తేమ శాతం ఎంత ఉందనేటువంటి తెలుసుకోవడానికి, అదేవిధంగా గాలిలో తేమ శాతం ఎంత ఉంది, వర్షం వస్తుందా రాదా అనేటువంటి విషయాలన్నింటినీ కూడా ఒక్క రోబో ద్వారానే తెలుసు మనం చేయవచ్చు. అంతేకాకుండా ఆ రోబోని మనకు ఆ సెన్సార్ ద్వారా మొబైల్ కనీసం ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండి కూడా దాన్ని ఆపరేట్ చేయవచ్చు అనేటువంటి విషయం తెలియజేయడం జరుగుతుంది. దాన్ని బట్టి వర్షం వస్తుందా, నీళ్లు తక్కువ ఉన్నాయా, పొలంలో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటి అన్నీ కూడా తెలియజేయడం అనేటువంటి జరుగుతుంది. ఇటీవల కాలంలో రోజు రోజుకు ఈ కూలీల కొరత ఏర్పడడం వల్ల మనం ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి కూలీలని తెచ్చుకోవడం అనేటువంటి జరుగుతుంది. కూలీల బెడదని నివారించడం కోసం ఈ రోబో అనేటువంటి చక్కగా పనిచేస్తుంది అనేటువంటిది నిరూపించడం జరిగింది. దీన్ని ఇంకా డెవలప్ చేసినట్టయితే మొత్తం రైతులకు, అంటే ఇది మేము ఒక మోడల్ మాత్రమే తయారు చేసాం. ఈ మోడల్ని మనం పెద్దగా తయారు చేసుకున్నట్టయితే ప్రతి రైతుకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అందుకు ప్రయత్నించినటువంటి మా విద్యార్థి వరుణ్ కోమల్ తొమ్మిదో తరగతి, అదేవిధంగా గైడ్ టీచర్గా వ్యవహరించినటువంటి విష్ణుప్రియ మేడం, ధనలక్ష్మి మేడం గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తుంది. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ లో కలుద్దాం. అంతవరకు సెలవు.